Social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం బంగారం లేక వెండి వంటి వస్తువులను గిఫ్ట్ రూపాన ఇచ్చేటటువంటి వెసులుబాటు ఈ చట్టంలో ఉందా? ఒకవేళ కనుక ఆ రకంగా ఇవ్వాలంటే ఏ రకంగా చేయాలి అనేది కనుక ఈరోజు మనం చర్చిద్దాం. ముందుగా మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లేఖపరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లోకి మనం వెళ్ళేటప్పుడు అసలు Gift Deed అనే దాన్ని కనుక ఒకసారి మనం పరిశీలించినప్పుడు రెండు రకాలైనటువంటి వివరాలు మీకు కనిపిస్తాయి. ఒకటి మూవబుల్ అండ్ రెండోది ఇమ్మూవబుల్ అనేవి ఉంటాయి. అంటే మూవబుల్ ప్రాపర్టీ ఎలాగా, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఎలాగా అనేది దానికి రిజిస్ట్రేషన్లు కానీ లేదంటే గిఫ్ట్ డీడ్లో ఏ రకంగా చేయాలనే దాని మీద ఉంటుంది. అయితే ఈ Gift Deed చేసేటప్పుడు ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంటే ఏదైనా ఒక స్థలాలు కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఇల్లులు కానీ దీని కోవలకు వస్తాయి. అలాంటి వాటిని మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ రిజిస్ట్రేషన్ ద్వారా ప్రాసెస్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కాకుండా లేగ ఇప్పుడు ఏదైతే మూవబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయో మూవబుల్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా మనం ఇప్పుడు ఈ బంగారము, వెండి వంటి వస్తువులను కూడా మనం మూవబుల్ ప్రాపర్టీస్ కింద చూడాలి. వీటిని కూడా మనం ఎవరైనా వారి తదనంతరం లేదు వారు బ్రతుకుండగానే వారికి సంబంధించినటువంటి సంబంధితులకి ఎవరైనా గిఫ్ట్ రూపాన ఇచ్చేటటువంటి వెసులుబాటు ఉంది. అయితే ఈ బంగారము, వెండిని కూడా మీరు గిఫ్ట్ రూపాన ఇవ్వచ్చు. అయితే దానికి ముందు మీరు చేయాల్సింది ఒక గిఫ్ట్ డీడ్ని తయారు చేసి గిఫ్ట్ డీడ్లో ఎవరి పేరు మీద అయితే మీరు ఈ ప్రాపర్టీ ఏదైతే మూవబుల్ ప్రాపర్టీ బంగారము లేక వెండి ఏదైతే ఉందో అది ఇస్తున్నాము అని చెప్పి ఇద్దరు సాక్షి సంతకాలు పెట్టి మీరు దగ్గరలో ఉండేటటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చేయించాల్సి ఉంటుంది. అది Gift Deed కింద రిజిస్ట్రేషన్ అనేది కాబడుతుంది. అప్పుడు అది లీగల్ పరమైనటువంటి డాక్యుమెంట్గా తయారవుతుంది. ఇక ఇటువంటి ఇమ్మూవబుల్ ప్రాపర్టీల్ని, మూవబుల్ ప్రాపర్టీల్ని ఒకసారి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాటిని ఎవరు కూడా మరి తిరిగి పొందేటటువంటి హక్కు అనేది అందులో ఉండదు. కారణం, రిజిస్ట్రేషన్ చేయబడినటువంటి ఈ రకమైనటువంటి గిఫ్ట్ డీడ్లు ఒకసారి లీగల్గా ఆథరైజేషన్ చేయబడి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత తిరిగి రివోక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. Gift Deed అనేది ఒకసారి మీరు పరిశీలించినట్టయితే Gift Deed ఎవరైనా తన సొంత రక్త సంబంధితులకే కాకుండా బయట వ్యక్తులకు కూడా చేసి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కనుక చట్టంలోని దీనికి సంబంధించినటువంటి వెసులుబాటు కూడా ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏ ప్రాపర్టీ ఇస్తున్నారు, ఏ ప్రాపర్టీని మీరు తీసుకుంటున్నారు అనేది స్పష్టంగా రాయించుకోవాలి. డాక్యుమెంటర్స్, రైటర్స్ దీని మీద సంబంధించినటువంటి ఈ గిఫ్ట్ డీడ్కి సంబంధించినటువంటి ఏ ఏ ప్రాపర్టీల్ని ఏ ఏ వస్తువుల్ని మీరు తీసుకుంటున్నారు అనేది స్పష్టంగా దాని మీద లేని పక్షంలో మీరు గిఫ్ట్ తీసుకున్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మీరు పొందడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా Gift Deed రాయించుకునేటప్పుడే ప్రతి విషయాన్ని కులం ఖచ్చితంగా పాటించాల్సినటువంటి విషయం ఉంది. ముఖ్యంగా దీంట్లో ఇద్దరు సాక్షులు అనేవారు మ్యాండేటరీగా మనం ఉంచాలి. వారు ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా లీగల్ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వారి ద్వారానే మనం ఈ ప్రాపర్టీని రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు అసలు గిఫ్ట్ డీడ్లో ముఖ్యంగా చూడాల్సినటువంటి భాగం, ఎవరైతే గిఫ్ట్ ఇస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి ఆ రకమైనటువంటి ప్రాపర్టీ ఏ రకంగా దాఖలు పడింది అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రాపర్టీ అతనికి లేదా ఆమెకి తన స్వార్జితమా లేదా అనే విషయాన్ని స్పష్టంగా తెలియాలి. ఒకవేళ యాన్సిస్టర్ ప్రాపర్టీస్ అంటే వారసత్వం నుంచి వచ్చేటటువంటి ప్రాపర్టీని వీళ్ళు గిఫ్ట్ డీడ్గా ఇచ్చేటటువంటి అవకాశాలు లేవు. అలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అసలు ఈ చేస్తున్నటువంటి ఈ ఇమ్మూవబుల్ ప్రాపర్టీలు అంటే ల్యాండ్స్కి సంబంధించి కానీ, ప్లాట్స్కి సంబంధించి కానీ, ఇతరత్ర పొలాలు వీటికి సంబంధించి ఏవైనా కూడా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎవరైతే Gift Deed చేస్తున్నారో అసలు ఆ వ్యక్తికి ఆ ప్రాపర్టీ మీద పూర్తి స్థాయి అధికారాలు ఉన్నాయా లేవా అనేది మీరు తెలుసుకోవాలి. అలా తీసుకోలేని పక్షంలో మీరు ఒకవేళ Gift Deed ఆ వ్యక్తి చేసినా కూడా అది చెల్లుబాటు కాదు. కాబట్టి ఒకసారి Gift Deed చేయించుకునేటప్పుడు ఆ ప్రాపర్టీ ఆ వ్యక్తికి ఏ రకంగా దాఖలు పడింది అనే దాన్ని స్పష్టంగా మీరు తెలుసుకోలేని పక్షంలో ఆ రిజిస్ట్రేషన్ కూడా చెల్లుబాటు కాదు. కాబట్టి ఇలాంటి విషయాల్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించి ఎటువంటి తప్పులు దొరకకుండా ఇబ్బంది లేని పరిస్థితుల్లో నీట్గా మీరు ఇలాంటి రిజిస్ట్రేషన్లు చేసుకోవడం, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ కానీ మూవబుల్ ప్రాపర్టీస్ కానీ క్లియర్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రాపర్టీ మీదే మీరు హక్కుదారులే ఉంటారు కాబట్టి ఇక అలాంటి ప్రాపర్టీలను మాత్రమే మీరు ఈ బంగారం అదేవిధంగా వెండి వస్తువులను కూడా రేపు పంపకాల సమయంలో మీకు పూర్తి స్థాయిలో తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇలాంటి చట్టపరమైనటువంటివి లీగల్ పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా ఉన్నా కూడా మీరు క్లియర్గా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే చూసుకోవాలని తెలియజేస్తూ, మిత్రులందరూ కూడా దయచేసి మన Law Social Media కి ఏవైనా మీ సలహాలు సూచనలు ఇద్దామనుకున్నా, లేదు మీకు ఏవైనా లీగల్ పరమైనటువంటి అంశాలు కావాల్సిన మాకు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మీకు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్కి మేము ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ లీగల్ పరంగా మీకు ఎప్పటికప్పుడు మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.